మీకు తెలుసా, విస్తారమైన పనిపెట్టుకున్న మార్త యేసు పాదాల దగ్గర కూర్చున్న మరియల గురించి? యేసు ప్రభు వారు ప్రయాణమై వెళుచూ ఉన్నప్పుడు ఆయన thethaniya గ్రామంలోనికి ప్రవేశిస్తారు. అప్పుడు maartha యేసు ప్రభు వారిని తన ఇంటికి ఆహ్వానిస్తుంది. వీరు ఎవరో కాదు, యేసు ప్రభు వారు ప్రేమించిన maartha, mariya, lazar అనువారు. యేసు ప్రభు వారి ఇంటిలోనికి ప్రవేశించాక mariya ఆయన పాదాల యొద్ద కూర్చొని ఆయన బోధన వింటూ ఉంటుంది. maartha విస్తారమైన పని పెట్టుకుని తొందరపడుచు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేస్తున్నాను, నా సహోదరి నన్ను విడిచిపెట్టినది, నీకు చింతలేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమంటుంది. అందుకు ప్రభు వారు ఆమెతో, maartha maartha, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. mariya ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని మార్తతో అంటారు. ఇక్కడ maartha ఉద్దేశం మంచిదని, ఆమె ప్రేమతోనే అదంతా చేస్తుందని ప్రభు వారికి తెలుసు. కానీ యేసు ప్రభు వారు మాట్లాడుతుంది ఆమె తయారు చేస్తున్న భోజనం గురించి కాదు, కానీ ఆమె దేనికి ప్రాధాన్యత ఇస్తుంది అనే దాని గురించి. mariya ఉత్తమమైన దానిని ఎంచుకుంది, అందుకే ఆయన అడ్డు చెప్పలేదు. కానీ maartha విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి దొరికిన ప్రత్యేక అవకాశాన్ని పోగొట్టుకుంది. మనల్ని మనం పరీక్షించుకోవాలి, మనం దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాము అనేది, దేవునికా లేదా ఏ ఇతర ఇతర పనులుకా అని. ఆమె.